చాలా పేద కుటుంబాలు, వయోవృద్ధులు పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రి ఖర్చులు భరించలేక అప్పుల్లో పడిపోతుంటాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం ద్వారా అర్హులైన కుటుంబాలకు ప్రతి సంవత్సరం ఒక కుటుంబానికి 5 లక్షల వరకు ఉచిత చికిత్స సౌకర్యం లభిస్తుంది. ఈ సౌకర్యం ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ఎంపిక చేసిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఇప్పుడు అందుబాటులో ఉంటుంది. సీనియర్ సిటిజన్లు, పేద కుటుంబాల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన ఆరోగ్య పథకం ఆయుష్మాన్ భారత్. ఈ పథకం ప్రధాన ఉద్దేశం ఆర్థికంగా బలహీన వర్గాల ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించటం. ఈ పథకం ముఖ్యంగా పేద కుటుంబాలు, అసంఘటిత రంగ కార్మికులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బలహీన వర్గాలు, సీనియర్ సిటిజన్లకు ఎంతో ఉపయోగపడుతోంది. ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వాల్సిన చికిత్సలు, శస్త్రచికిత్సలు, పరీక్షలు, మందులు, ఐసీయూ సేవలు వంటి అనేక ట్రీట్మెంట్స్ ఈ పథకం కింద కవర్ అవుతాయి. రోగి ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు అయ్యే ఖర్చులు ఈ పథకం ద్వారా చెల్లించబడతాయి. దీనికి కుటుంబానికి ప్రత్యేకమైన గోల్డెన్ కార్డ్ లేదా ఆయుష్మాన్ కార్డ్ ఇస్తారు. ఈ కార్డ్ చూపిస్తే దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో క్యాష్లెస్ చికిత్స పొందవచ్చు. అంటే ముందుగా డబ్బు చెల్లించాల్సిన అవసరం ఉండదు. సీనియర్ సిటిజన్లకు ఈ పథకం మరింత ఉపయోగకరంగా మారింది. వృద్ధులకు సాధారణంగా గుండె, కిడ్నీ, మధుమేహం, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ చికిత్సలకు భారీ ఖర్చు అవుతుంది. అలాంటి సమయంలో ఆయుష్మాన్ భారత్ పథకం ఒక పెద్ద ఆర్థిక భరోసా ఇస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ పథకం గురించి అవగాహన పెంచేందుకు ప్రభుత్వం ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తోంది.